ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. సర్వం పరమేశ్వరార్పణమస్తు. అందరికీ కూడా వచ్చేటువంటి జూన్ నెలలో జరిగేటువంటి కాలమాన పరిస్థితుల ప్రకారంగా తీసుకోవలసిన జాగ్రత్తలు ఏమిటి, ఏ రాశివారు ఏ మంత్రాన్ని అయితే పఠిస్తే మీ ప్రమాదాలు కానీ లేదా ఆర్థిక సమస్య జూన్ నెలలో కొంచెం మెరుగుపడటం కానీ ఆరోగ్యమైనటువంటి వ్యవస్థ స్థితి అన్నీ కూడా సమతుల్యంగా ఉండడం అనేటువంటి విషయాన్ని మీకు యథాశక్తానుసారం ఈశ్వర అనుగ్రహ ప్రకారంగా వివరించడం జరుగుతుంది. ఇందులో కేవలము జూన్ నెల మాత్రమే మీకు రెమెడీలు అనేటువంటివి చెప్పడం జరుగుతుంది. ఏ రాశివారు ఏ దేవతారాధన చెయ్యాలి, ఏ పుష్పాలతో పూజ చేయాలి, ఏ బీజాక్షరాన్ని పఠిస్తే గనక వారి కోరికలు తీరుతాయి అనేటువంటి విషయాన్నంతటినీ కూడా వివరణగా చక్కగా ఏ రాశికి వారికి విడివిడిగా చెప్పడం జరుగుతుంది. ఈ ఫలితాలు మీరు మీ యొక్క స్థితి అనుసారం ఆచరించి ఆ యొక్క పార్వతీ పరమేశ్వరుల కటాక్షానికి అందరూ కూడా లోబడి జగజ్జనని అంబకటాక్షంతో ఉన్నతమైనటువంటి మనోవాంఛలు పొందుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు ఈ యొక్క రాశి ఫలితంలో జూన్లో చేయవలసినటువంటి పూజ, అదేవిధంగా మంత్రోచ్చారణ జపార్థం ఏ విధమైనటువంటి దానయుక్తాలు చేయాలి అనేటువంటి విషయాన్ని క్లుప్తంగా మీకు వివరించేటువంటి ప్రయత్నాన్ని చేస్తాను. ఇదంతా కూడా పార్వతీ పరమేశ్వర అనుగ్రహ ప్రకారంగా జరుగుతుందని భావిస్తూ మీకు తెలియజేయడం జరుగుతున్నది. ఇక తదనంతరం karkataka Rasi వారు జూన్ 16 తర్వాత నుంచి కూడా karkataka Rasi వారికి మీరు ఎదురు చూస్తున్నటువంటి ఏ అవకాశాలు అయితే ఉంటాయో ఆ అవకాశాలు అందిపుచ్చుకునేటువంటి అధికారం కలుగుతుంది. అంతేకాకుండా మీకు గుర్తింపు లభిస్తూ ఉంటుంది. ఇది కాకుండా నేను నష్టపోయిన ధనంతో పాటుగా కాస్త లాభపడాలి అనుకున్న వారు ఎవరైతే ఉంటారో వీరు ప్రతి నిత్యము కూడా ఓం హ్రీం హైం సుదర్శనాయ నమః అని నారాయణుని ధ్యానం చేయడం చాలా మంచిది. ఇక స్త్రీలు కానీ, గర్భిణీలు కానీ, వివాహం కావాల్సిన వాళ్ళు కానీ, లేదా ఎప్పటి నుంచో గర్భం దాల్చడానికి ఇబ్బందులు కలుగుతున్నటువంటి వారు ఎవరన్నా సరే ఈ ప్రతి నిత్యము కూడా karkataka Rasi వారు జూన్ నెలంతా కూడాను ఏదన్నా సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి వెళ్ళి ఎర్రటి పుష్పాలు చేతిలో పట్టుకుని ఓం ఐం శరణ భవాయ నమః అని ఆ పుష్పాలు ఇవ్వడం వల్ల karkataka Rasi వారికి అనుకున్నటువంటి ఫలితాలు ఏర్పడేటువంటి స్థితి గోచరిస్తుంది. ఇక జూన్ నెలలో విద్యార్థులు విదేశ విభాగం వెళ్ళాలనుకునేవారు, అదేవిధంగా ఉన్నతమైనటువంటి ఆలోచన కలిగినటువంటి వారు ఎవరైతే వారి యొక్క స్థితిని మార్చుకుందాం అనుకుంటున్నారో వీరు ఖచ్చితంగా తెల్లటి పాలతో అమ్మవారికి అభిషేకం గావించుకోవడం, అంటే స్వచ్ఛమైనటువంటి ఆవు పాలతోటి అమ్మవారికి అభిషేకం గావిస్తూ ఆ అభిషేక క్రతువు జరుగుతున్న ప్రతి క్షణము కూడా ఓం క్లీం హైం మహాదేవ్యై నమః అని చెప్పుకోవడం మిథున karkataka Rasi వారికి చాలా ఉన్నతమైనటువంటి స్థితిని పొందే అవకాశం కలుగుతుంది. ఇక కర్కాటక రాశిలో ఉన్నటువంటి వారు ఎవరైతే వ్యాపారం మొదలు పెడదాం అనుకుంటున్నారో, ఎవరైతే స్థలాలు ఇలా ఇల్లులు కొందాం అనుకుంటున్నారో వీరందరూ కూడా జూన్ 16 తర్వాత ఏదన్నా గణపతి దేవాలయానికి వెళ్ళి గం గ్లీం గణపతయే నమః, గం గ్లీం గణపతయే నమః అని చెప్పి 11 పర్యాయములు ప్రదక్షిణ చేసి ఆ గణపతి ఆరాధన చేసి బెల్లం నైవేద్యం సమర్పించి తీసుకోవడం చాలా ఉత్తమమైనటువంటి అవకాశం కలుగుతుంది. కర్కాటక రాశిలో తదనంతరేన ఎవరైతే రాజకీయంలో నిలబడదాం అనుకుంటున్నారో వీరు ఖచ్చితంగా గడ్డిని తీసుకుని, పచ్చిగడ్డిని తీసుకుని ఓం హైం హైం దేవవందితే నమః అని చెప్పి ఆవుకి, అది కూడా తెల్లటి ఆవుకి తినిపించడం వల్ల మీ గుర్తింపు అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. ఇలా karkataka Rasi వారు తమ యొక్క స్థానాన్ని మార్చుకోవడానికి ప్రతినిత్యము కూడా నారాయణుని ధ్యానం చేయడం అనేటువంటిది చాలా మంచి విషయం. ఇక భార్యాభర్తల మధ్య ఎవరైతే గొడవ పడుతూ ఉంటారో వారు తేనె తీసుకుని ఏదన్నా సర్పం దేవాలయానికి వెళ్ళి, అంటే సుబ్రహ్మణ్య స్వామి గుడి కానీ లేదా నాగమ్మ వారి దేవాలయానికి కానీ తేనె తీసుకువెళ్ళి ఓం శ్రీం భం మహాదేవి అని తేనె వేయడం చాలా శ్రేష్టమైనటువంటి విషయం. ఇప్పుడు మీకు వివరించినవన్నీ కూడా ఆ ఆ రాశి వారికి ప్రమాదాలు కానీ లేదా అనుకున్నటువంటి వాతావరణం ఏర్పడము, ధనం రావడము, వచ్చిన ధనాన్ని నిలకడగా ఉపయోగించుకోవడానికి ఉపయోగించేటువంటి మంత్రం వరకే. ఇది కేవలము అమ్మవారి అనుగ్రహంతో, పంచాంగకర్తల యొక్క నిర్ణయంతో నా మేధా సంపద ఉపయోగించి మీకు తెలియజేయడం జరిగింది. కావున వీటిని పాటిస్తూ మీ జాతకంలో ఉన్నటువంటి దోషాల్ని దూరంగా పెట్టుకుంటూ అవకాశాల్ని అందిపుచ్చుకుని ధర్మమైన కార్యక్రమాన్ని చేసుకోవడానికి ఏర్పడుతున్నటువంటి మహత్తవకాశంగా దీన్ని భావించండి. ప్రతి నెల కూడా స్థితి గతి రెండూ మారుతూ ఉండటం వల్ల ప్రతి నెల నెల కూడా మీకు ఏ రెమెడీ అంటే ఏ మంత్రం చదివితే ఏ ఫలితం వస్తుంది, ఎందుకని ఈ మంత్రాన్ని మనం ఇప్పుడు ఎందుకు చదువుకోవాలి, ఎక్కడ ఎక్కడ మనం తక్కువ ఖర్చుతో అయ్యేటువంటి రెమెడీలు అంటే యజ్ఞ యాగాది వ్రతాలు హోమాలు కాకుండా తక్కువగా అంటే గ్రాసం ఎవరికి ఆవుకు కానీ లేదా మేకలకు కానీ చీమలకు కానీ చేపలకు కానీ మొక్కలకు కానీ ఏ విధమైనటువంటి దానం చేయడం వల్ల ఏ ఫలితాలు మనం అందుపుచ్చుకుంటాము అనేటువంటి విషయాన్ని ఇదే విధంగా చక్కగా క్షుణ్ణంగా మీ అందరికి కూడా వివరించిస్తాను. అంతేకాకుండా జాతకంలో date of birth, time, place of birth తెలిసినప్పుడు, దాని యొక్క స్థితిగతులు మారినప్పుడు ఆ నక్షత్ర వ్యవస్థను బట్టి కూడా మీరు నన్ను సంప్రదించినట్లయితే వివరణగా దాని క్రతువుని ఆలోచించి ఇది ఈ పనులు చేసుకోండి అని మీకు చెప్పడం జరుగుతుంది. అది పరిపూర్ణమైనటువంటి జాతక పరిశీలన అంటారు. ఇది కేవలము నామాది స్థితి అనుసరించి చెప్పేటువంటి జాతకం మాత్రమే. దీన్ని ఎవరూ కూడా తప్పు పట్టుకోవద్దు. Date of birth, time, place of birth, నక్షత్రాలు అన్నీ తెలిసిన వారు ఖచ్చితంగా మీ స్థితులన్నీ పరిపూర్తిగా తెలుసుకుని మీ జాతక నివృత్తులు చేసుకుని ఉన్నతమైన స్థితిగతులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు తెలిసినటువంటి విద్యని మీ ముందు తెలియజేయడం జరిగింది. పరమేశ్వరార్పణ.